హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రావణమాసం శనివారం పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను అన్నమాట. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఈ విధంగా దేవుళ్ళన్నీ కడిగేసి దేవుళ్ళకు అలంకరించుకొని పూజ అనేది ఈ విధంగా చేశాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి హారతి అనేది ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా మన ఇంట్లో దీపాలు పటాలు అన్నీ క్లీనింగ్ చేసుకొని ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకుంటే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా నేను శనివారం పూజ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసి ఈ విధంగా హారతి అనేది ఇచ్చేస్తున్నాను. తులసమ్మ దగ్గర కూడా హారతి అనేది ఇచ్చేసి ఇంట్లోకి అనేది మళ్ళీ వస్తున్నాను అన్నమాట. ఈ విధంగా శనివారం పూజ అనేది చేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా లోపల కూడా హారతి ఇచ్చేసి దండం అనేది పెట్టేసుకుంటున్నాను. చూడండి, మనకు పూజ చేసుకోవడం వల్ల మంచిగా ఉందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
ఆ తర్వాత వచ్చేసి పొట్లకాయ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ రెండు వేసాను. పొట్లకాయ బజ్జీ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. Please subscribe to my channel. ఒక కప్పు శనగపిండి తీసేసుకున్నాను అనమాట. ఒక 2-3 స్పూన్లు బియ్యపిండి వేసేసాను. ఈ విధంగా రెండు కలిపేసిన తర్వాత ఒక స్పూను వామ్ అనేది వేసుకుంటున్నాను. వాము వేసుకుంటే కనుక మనకు బజ్జీ అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వంట సోడా అనేది వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని కలిపేసుకొని వాటర్ అనేది పోసేసి పిండి అనేది మంచిగా కలిపేసుకుంటే కనుక మనకు పిండి అనేది నానితే కనుక బజ్జీ బాగా స్మూత్గా మెత్తగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా వాటర్ వేసేసి పిండి అంతా మంచిగా కలిపేసుకోవాలి. పిండి ముందే కలిపి పెట్టుకుంటే కనుక మనకు ఒక 15-20 నిమిషాలు కలిపి ప్లేట్ అనేది వేసేసి మళ్ళీ బజ్జీ వేసుకుంటే కనుక పిండి అనేది బాగా నానుతుంది, బజ్జీ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఈ విధంగా ఉంటలు లేకుండా మంచిగా కిందికి మీదికి ఈ విధంగా పిండి అనేది ఏళ్ళతోటే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలపడంతో మనకు బజ్జీ కూడా మెత్తగా అనేది వస్తుంది, తినేదానికి కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకోండి, అంత లూజు లేకుండా అంత గట్టిగా లేకుండా కలిపేసేసాను. ఆ తర్వాత ప్లేట్ అనేది వేసేసాను. ఇప్పుడు పొట్లకాయ అనేది దానికి పొట్టు అనేది తీసేస్తున్నాను అనమాట. ఈ విధంగా పొట్లకాయ పొట్టు అనేది తీసేసి మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది కట్ చేసేసుకోవాలి పీసులు అనేది. ఇప్పుడు నేను పొడవుగా అనేది కట్ చేసేసాను. స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టి ఆయిల్ మంచిగా వేడి అయిన తర్వాత ఈ విధంగా పొట్లకాయ బజ్జీ అనేది వేసేస్తున్నాను. బజ్జీ వేసుకునేటప్పుడు సిమ్లేకల్లే పెట్టుకోండి. సిమ్లేకల్లే పెట్టుకొని మొత్తం అన్నీ బజ్జీ వేసుకున్న తర్వాత హైలైకి తిప్పితే కనుక అన్నీ ఒకటేసారి కాలుతాయి అన్నమాట.
ఈ విధంగా పొట్లకాయ బజ్జీ అనేది వేసేస్తున్నాను. పొట్లకాయ బజ్జీ కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు తీసేస్తున్నాను. ఈ విధంగా కాలినప్పుడు తీసుకోండి, మంచిగా కాలుతుంది, పిండి కూడా ఉడుకుతుంది అన్నమాట. బాగా కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఈ విధంగా తీసుకునేటప్పుడు కూడా సిమ్లే కల్లో పెట్టి తీసుకోండి, హైలో లేకుండా. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ కట్ చేశాను, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి మనకు పొట్లకాయ గడి కలిపి పెట్టుకున్న పిండిలోనే ఇప్పుడు వేసేసాను అనమాట. ఈ విధంగా ఉల్లిగడ్డ బజ్జీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు వేసేసి మంచిగా కలిపేసిన తర్వాత మనం వేళ్ళతోనే విడివిడిగా అనేది వేసేస్తే కనుక మంచిగా కాలుతాయి అన్నమాట ఉల్లిపాయ బజ్జీ కూడా. ఈ విధంగా వేసేసిన తర్వాత హైలైట్ తిప్పుకోండి. హైలైట్ తిప్పుకుంటే కనుక మనకు మంచిగా కాలుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి అనేది తిప్పేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడు తిప్పేసి ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఉల్లిపాయ బజ్జీ కూడా బాగా కాలనివ్వాలి. ఆ తర్వాత వచ్చేసి తీసేస్తున్నాను. ఇలా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ వెళ్తాయి.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా ఈ విధంగా సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching. Bye అండి.